Welcome back to our channel. ఈరోజు మనం చూసుకున్నట్టయితే మన పక్కన ఎవరున్నారో తెలుసు కదా, మన అమ్మ అన్నమాట. ఎందుకంటే ఇప్పటికే మహాలక్ష్మి స్కీముకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం అనేది మనకు ప్రతి నెల 2500 రూపాయలు అనేది కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీలో ఒకటైతే ఇవ్వడం అయితే జరిగిందన్నమాట. దీనికి సంబంధించి మన అమ్మ వచ్చేసి అయితే ఇప్పటికైతే ప్రభుత్వం వచ్చేసి అయితే చాలా సంవత్సరాలు అయితే గడువు అయితే వాళ్ళు ఇచ్చిన గడువు కూడా ముగియడానికి అయితే రావడం అయితే జరిగింది. సో ఇప్పుడు అమ్మ మాటలలోనైతే మనం చూద్దాం. అలాగే మహాలక్ష్మి స్కీమ్ 2500 రూపాయలకు సంబంధించి కూడా మనకి ఈ నెల ఈ యొక్క రక్షాబంధన్ కానుకగానైతే ఎన్నికలకు ముందే అమలు చేస్తారని అయితే వినిపిస్తున్నాయి అన్నమాట వార్తలలో కూడా. సో మరి చూడాలి. అలాగే అమ్మ మాటల్లో ఒకసారి అయితే మహాలక్ష్మి స్కీముకు సంబంధించి మన అమ్మతోనైతే మీకైతే మాట్లాడడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే కిందనైతే ఒక లైక్ బటన్ అయితే కనబడుతుందన్నమాట. అందరూ కూడా మా మమ్మీ లాంటి ఒక అక్కలు చెల్లెలు అందరూ కూడా ఈ యొక్క వీడియోని అయితే చూసే ఉంటారు. సో ఓకే, ఇక విషయంలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక మా మమ్మీ అయితే మాట్లాడుతుంది. ఓకే, ఇక మాట్లాడండి అమ్మ, మాట్లాడండి, మాట్లాడండి.
హలో, తెలంగాణ మహిళలకు, అక్క చెల్లెళ్ళకు నేనొక మాట చెప్తున్నాను. మనకు మహిళలకు 2500 వేస్తానన్న సర్కారు మరి అమలు ఎందుకు చేస్తలేరు?
అమలు చేస్తారు.
మరి వేస్తారా వెయ్యరా? ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. వేస్తే మనకు ఇంట్లో దేనికో దానికి ఉపయోగపడతాయి కదా. ఎంత ఇబ్బంది అంటే చెప్పలేనంత ఇబ్బంది, ఇంట్లో బాధలు. ఆ 2500 ప్రభుత్వం వచ్చి గిన్ని సంవత్సరం ఇప్పటి
ప్రభుత్వం వచ్చి ఇప్పటికే ఆ 2500 రూపాయలని మీకు ఫస్ట్లో ఏమని గ్యారంటీ ఇచ్చారు అంటే, వాళ్ళు మీ దగ్గరికి వచ్చినప్పుడు మీ స్కీమ్ అనేది 2500 రూపాయలకు సంబంధించి కూడా మీకు మాట్లాడిన ఏమైనా అంటే మీకు చెప్పిన మాటలు ఒకసారి ఇక్కడ చెప్పండి స్క్రీన్ మీద అమ్మ.
మాకు 6 గ్యారంటీలు ఇస్తానన్న రేవంత్ రెడ్డి సర్కారు మాకు ఫ్రీ బస్సు అని చెప్పిండు.
సర్కార్.
ఫ్రీ బస్సు పెట్టిండు. పోతన్నాం వత్తన్నాం. అది మహిళలకు 2500 వేస్తానని చెప్పిండు, కానీ వేస్తలేడు.
దీని అంటే ఇప్పుడు మీకు ఇంట్లో కానివ్వచ్చు, మీరు ఇట్లానే ఎన్నో సమస్యలు అయితే ఎదుర్కొనే ఉంటారన్నమాట. ఎందుకంటే ప్రతి నెల వచ్చేసి అటు మనం ఏం పనులు వాళ్ళ వృత్తి ఎవరైనా కానీ, ఇప్పుడు వీడియో చూసేవారు కానివ్వచ్చు, ప్రజలు కానివ్వచ్చు, ఇటు మీరు కానివ్వచ్చు, మీరు ఎలాంటి సమస్యలు అనేది ఎదుర్కొంటున్నారు? ఈ 2500 రూపాయలకు సంబంధించి కూడా ఇస్తే ఎంతో మీరు ఏమైనా ఈ ఎంతో మేలు జరుగుతుందా లేదా ఒకసారి అయితే మీ అభిప్రాయం కూడా చెప్పండి అమ్మా. అలాగే మీకు ఏమనిపించింది గవర్నమెంట్ మీద, మీ పాజిటివ్ ఒపీనియన్ ఏంటిది? తప్పకుండా అయితే ఇక్కడ అందరైతే వింటారు, మీరు చెప్పగలరు ఫాస్ట్గా.
ఆరు గ్యారంటీలు ఇత్తనన్న రేవంత్ రెడ్డి సర్కారు మాకు 2500 వేస్తలేరు. మాకు ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. మాకు ఇంట్లో అనుకోని ఇబ్బందులు ఎదురవుతున్నాయి.
అందరికీ ఇప్పుడు మీకనే కాదు ప్రజలందరికీ.
అందరికీ ప్రతి
ఏంటి?
ఇంటికి ఒక మహిళకు, ప్రతి ఇంటి ఒక అమ్మ సరిదిద్దే సంసారానికి 2500 వేస్తానన్న సర్కారు రేవంత్ రెడ్డి వేస్తలేడు. మాకు ఇంట్లో అందరికీ ఇబ్బందులే ఉన్నాయి.
ఇప్పుడు అందరికి ఇబ్బందులే ఉన్నాయి. అలాగే మీరు ఆర్థికంగా కూడా ఈ డబ్బులు అనేవి పొందితే ఎంతో మీకే అవుతున్నారు.
మేలు చేసిన వారు అవుతారు. మాకు ఎంతో మేలు చేసిన వారు అవుతారు.
మీ మహిళల డిమాండ్ ఏంటిదమ్మా?
మా మహిళల డిమాండ్ అంటే మాకు 2500 వేస్తే సర్కారును ఎంతో మేలు చేసిన వారు అవుతారని ఎంతో మేము పొగుడుతాం.
అలాగే ఇప్పుడు ఈ 2500 రూపాయలు కానివ్వచ్చు, పెన్షన్దారులకు అనేది కూడా పెంపు చేస్తామని చెప్పారు. ఎందుకంటే ఇప్పుడు ముసలి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మీకు వెనుక ఇప్పుడు అమ్మలాంటి అమ్మ, నా మీ అత్త ఇట్లా.
ముసలి వాళ్ళకు వాళ్ళు లేవలేని పరిస్థితి, కైకిలి కూలి లేని పరిస్థితి. వాళ్ళు ఆ పింఛను వస్తే వాళ్ళు గోళీలు, మందులు, వాళ్ళకు బయటికి పోయి పనిచేసే అవకాశం లేదు. వాళ్ళు బాగా ఇబ్బందులు ఉన్నారు. వాళ్ళకు సుతం పింఛను ఇవ్వాలి, ముసలి వాళ్ళకు సుతం.
మీరు మాట్లాడింది 100% 100% కరెక్టు. అలాగే ఈ పెన్షనే కాకుండా మనకు మహిళలకు అనేది కూడా ప్రతి నెల 2500 రూపాయలు అనేది ఆదుకోవాలి ప్రభుత్వం అనేది.
ప్రభుత్వం ఆదుకోవాలి.
ఎందుకంటే ఇప్పుడు ఉన్నోళ్ళు ఉంటారు, లేనోళ్ళు ఉంటారు. ఉన్నోళ్ళకి ఎట్లా ఏ బాధ లేదు, లేనోళ్ళు ఉంటారు, మధ్యతరగతి కుటుంబాలు ఉంటాయి.
లేనోళ్ళ
వీటి గురించి మీ ఒపీనియన్ ఏంటిది?
ఉన్న వాళ్ళకు ఏం బాధలు ఉండవు కానీ లేని వాళ్ళకు చాలా బాధలు ఉంటాయి. ఎదుర్కోలేని పరిస్థితి. ఈ 2500 ఉంటే ప్రతి ఇంట్లో ప్రతి అక్క చెల్లెళ్ళకు ఎన్నో సమస్యలు ఉంటాయి. కాబట్టి 2500 వేస్తే ప్రభుత్వం ఎంతో మేలు చేసిన వారు అవుతారు. వాళ్ళను మేము ఎన్నటికీ మర్చిపోము.
మరి ఈ రక్షాబంధన్కి అమలు చేస్తా అంటారు, దానిపై మీకు నమ్మకం ఎంత? అసలే ఇప్పటికే చూసుకున్నట్టయితే చాలా రోజులు అవుతుంది కదా గవర్నమెంట్ వచ్చి కూడా, చాలా సంవత్సరాలు గడిచింది ఆల్రెడీ కూడా చూసుకున్నట్టయితే.
చాలా రోజులు, చాలా సంవత్సరాలు గడిచినాయి. ప్రభుత్వం వచ్చి గిన్ని రోజులు అవుతుంది. కానీ 2500 వేస్తానన్న ప్రభుత్వం సర్కారు ఇదివరకు వేయలేదు.
వెయ్యాలి అని మీ రిక్వెస్ట్.
వెయ్యాలి. ఇప్పుడు రక్షాబంధన్కు ఒక అక్క చెల్లెళ్ళ బాధ మేము చెప్పుకుంటున్నాము. ప్రతి ఇంటికి ఒక మహిళలకు 2500 వేస్తానన్న రేవంత్ అన్న మాకు రక్షాబంధంకు తప్పకుండా 2500 వేస్తాడని నమ్మకం కుదరాలే, మాకు నమ్మకం ఉండాలి.
వెయ్యాలి ఉంది.
ఉండాలి. ఇక నేను చెబుతున్నా, ప్రతి ఇంటికి ఒక్క అక్క చెల్లెళ్ళకు నేను ఒక మనవి నేను చెప్పుతున్నా. మేము అందరికీ బాధలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి. అవి వేస్తే మనకు చాలా ఖర్చులు ఉంటాయి మనకి ఇంట్లో. మన పిల్లల వల్ల కావచ్చు, మన ఇంట్లో సామాను సుతం లేని పరిస్థితి మనకి ఇంట్లో. ఆ 2500 ఉంటే మనము దుకాణంలో పోయి మంచిగా సామాను తెచ్చుకొని, కిరాణా షాపుకు పోయి మనం సామాను తెచ్చుకొని మనం ఇంట్లో ఎంతో చక్కదిద్దుకుంటాం.
కిరాణా షాప్.
మనం ఆ ప్రభుత్వాన్ని మనం ఆది చేసుకుంటాం. మాకు ప్రభుత్వం వచ్చింది.
ఇప్పుడు ఫ్రీ బస్సు పెట్టుకుంటే మీకు దానిపై ఉన్న అభిప్రాయం ఏంటిది ఆ స్కీముకు సంబంధించి, ఆ మహాలక్ష్మి స్కీమ్?
ఫ్రీ బస్సు అని అంటే ఎవ్వరో ఒక్కరు ఎప్పుడన్నా అవసరం పడితే పోతున్నాం, లేకపోతే లేదు. ఆ ఫ్రీ బస్సు తీసేసి మాకు 2500 వేస్తే వెయ్యాలని కోరుకుంటున్నాం. ఫ్రీ బస్సు అవసరం లేదు.
అలాగే ఇప్పుడు.